దయచేసి మీకు దండం పెట్టి చెప్తాను, అన్నం పెట్టే రైతుని లైన్లలో నిలబెట్టి ఆగం చేయకూడదు. మైకులు కెమెరాలు ముందర పెట్టగానే లైన్లలో నిల్చున్నోళ్ళు రైతులు కాదని చెప్పి అవమానించకూడదు. ఏ గవర్నమెంట్ అయినా సరే రైతుల పట్ల ముందు జాగ్రత్త చర్యలు పాటించండి. ఒక రైతుగా ఇదే నా విన్నపం.
మా రెండు ఎకరాలు ఎవరు పేరు పొన్న వాళ్ళకి వేసేదాకా మేము ఇంట్లో ఉండనే ఉండం, మా అవ్వగారింటికే పోతాం. వాళ్ళకేం అడిగే తెలివి లేదు, చేద్దామనే ఆలోచన వీళ్ళకి లేదు. మీరే ఖర్చు పెట్టుకోర్రి చేసుకోర్రి అని పడుతుంది. ఆ ముఖ్యంగా మీ తమ్ముళ్ళకి చెప్తే వాళ్ళే చూసుకుంటారు కదా. మనం మన ఇళ్ళకి పోతారన్నా వాళ్ళకి బుద్ధులు వచ్చి ఆ భూమి మన పేరు పొన్న చేస్తారే. పా నాడు బట్ట చదువుకొని పోదాం.
గంతే దాయే, ఉండని వాళ్ళే ఉండని.
ఏ ఏం చేస్తారే?
ఆ
తమ్ముళ్ళు ఇద్దరు పొలం కానే ఉన్నారు, నేను అడిగే పోతానా. ఇలా మందు చల్లాలే. ఇగో మీరు షాప్ కాడికి పోర్రి, లేట్ అయింది అనుకో యూరియా మొత్తాలు అయిపోతాయి.
సరే, ఇంట్లో పని కూడా అయిపోయింది, బువ్వ కూర కూడా వండినాం, మేము పోతాం. ఒకవేళ లేట్ అయింది అనుకో, మేము అచ్చు లేట్ అయితే ఇంటికి వచ్చి బువ్వ తినిపోర్రి, లేకపోతే తొందరగా యూరియా బత్తలు దొరికితే ఆటోలు వేసి పంపించి మీ సర్ది పట్టుకొని పొలం కాడికి వస్తాం.
సరే నేను పోయేస్తా, చెప్పను పోరు, ఆలస్యం చేయకూరి.
ఆ సరే పో. ఆ సరే పైలం
పాస్బుక్ ఇట్లా పట్టుకపోరి.
అన్ని పట్టుకపోతా. భవానీ, సప్న, ఏందే చెప్పని వెళ్ళరు, రాండ్రి, మళ్ళా మంది బాగా అవుతారు.
పోదాం గాని ఇంతంత అన్నం తినిపోతే అయిపోతుంది కదా అక్క, మళ్ళీ ఏ టైం అవుతుందో ఏమో.
మంది బాగా అయ్యారు అనుకో ఆన్నే పొద్దు ఊగుతుంది. అందుకే జప్పన పోయి లైన్కున్నాం అనుకో ఆ యూరియా బత్తలు పట్టుకొని వద్దాం.
అది కూడా నిజమే గాని అన్నం కూర ఆయన ఆయే, అంత ఎండంటే ఏదో ఒట్టిపాడైతుంది. ఇంత తినిపోతే ఏ వాళ్ళైనా మంచిదే.
ఏం కాదు తీయే. ఇది ఎటువైంది?
ఏమో ఏడున్నదో.
సప్నా, సప్నా,
అక్క
ఏం చేస్తానవే? దా ఏదా
ఏమైంది?
పని తర్వాత వేసుకోవచ్చు వచ్చినాక. బట్టలు ఏమున్నది వచ్చినాక విండపోదమా? పా యూరియా బత్తల కడిగి లైన్కు నిల్చుందాం.
పా పోదాం.
ఎందుకు బావలు పోరట్నా?
వాళ్ళు పొలం కాడికి పోయిందే, మనల్ని పోయి లైన్ కుండు అన్నారు. బత్తాలు అయితేనేమో ఆటోలు వేసి పంపించమన్నారు, లేకపోతే లేట్ అయితే వాళ్ళు వచ్చి తినిపోతా అన్నారే. మనం వచ్చినాక తిందాం కానీ పారి జప్పన పోతే లైన్ కుంటాం.
సరే తాళం వేసిన.
పాస్బుక్లు
ఆ ఆధార్ కార్డు ఇంట్లోనే ఉంది.
మరి తేపో అయ్యో అంటది.
మంచి పని, అవి ఇంట్లో పెట్టి మనం పోయి లైన్కు నిల్చుందాం. చెప్పని అత్తాయి ఊరే బత్తాలు.
జప్పన పట్టుకురావే.
బావ ఎగిరిత పెట్టిపోయిండు, నేనేం చేయాలి?
ఆయన నాకు అర్థం కాక అడుగుతా, మొగలు పోవాలి కానీ మనం పోడేందక్క.
పొలం కాడ పని ఉన్నది అట్నే, ఇక ఆ పని అయ్యే వరకు ఈ పని అవుతుంది. తలపెచ్చి
సరే నడు.
ఆడ ఎంతమంది పాడయ్యరో ఏమో పో.
అరే ఇప్పుడు చేనులకు వస్తానికి ఇంతసేపా? అరే ఓ సాతి కోసం ఇట్లా వేయండి నీడు. అరే
ఏమైనా పిల్ల ఏమో చూస్తాను.
ఏ తమ్ముడు చేనులకు వేయండి, ఆయన కోసం పిలుస్తానా. ఆడ ఒడ్ల పూట గడ్డి బాగా పెరిగింది. మా మన ఏంది దాని పేరేంది ఏమంటావు?
ఈ ఒడ్ల గడ్డి మంది కొడతారా?
గడ్డి మందా? గడ్డి మందు కొట్టాలి. ఆ
ఈ గడ్డి మంచాల కూడా ఊరే పత్తాలు దొరుకుతాయా పిల్లగా? నాకు అస్సలు దొరుకుతలేవు, తిరిగి తిరిగి సలకాయ అంతా పడవుతుంది.
ఏ దొరుకుతానే, అందుకే వాళ్ళ బొమ్మన ముగ్గురిని.
నువ్వు గడ్డి మందు కొడతాను పోతావా?
ఆ అది వచ్చిన కదా
నాకైతే ఒక్కటి దొరుకుతలేదు, జాడపట్టలేవు. నేను రెండు తెచ్చుకున్నా.
అలవాటు ఏముంది, రావద్దా బత్తాలు రావద్దా?
మరి ఎట్లనే
బత్తాలు తీసుకుంటాం మనం.
వచ్చినావే? పా పోదాం పా, గడ్డి మందు కొడదాం.
పోదాం పోదాం.
పోతారా? కొట్టుపోయి రొడ్డ పని ఎలకలు బాగా పడని.
అవునా? అరే గడ్డి మందులు పెట్టినావా?
పెట్టినా పెట్టినా దా.
కలిపినా మొత్తం?
కలిపిన చిన్నోడు డబ్బు వేసుకున్నాడు ఆల్రెడీ దా.
అప్ప.
మనం ఎందుకు పోయినట్టే, ఏం పని లేక పోయినట్టు అయింది. ఛీ,
తిండి తిప్పలు మానేసి మరి తీసుకొని వేయరు కదా, మంచిగున్నది ఇప్పుడు.
ఎండలో పడత్తాను.
ఎందుకే చదువుతాను, ఏదైనా ఉంటే ఇంటికి వెనక మాట్లాడుకుందాం కదా.
నీకేంది వచ్చినాయి?
నీకేందక్కా, నువ్వు మంచిగా మాట్లాడతావు. చెప్పిగా ఇంటికి పోయినాక మాట్లాడుకుందాం అంటే కదా.
అరే ఈ గలవలనే ఉండి మాట్లాడతారానే, దా ఇంట్లోకి రాండి మాట్లాడదాం.
నీకేంది, నువ్వు బాగానే మాట్లాడతావు, నలుగుట్లా తీసుకుపోయి మమ్మల్ని నల్లముఖం చేసినావు. ఇంకేంది, నీకైతే యూరియా బత్తలు వచ్చినాయి.
అరే నాకేం తెలిసే గిట్లయితదని?
నీకేం తెలియదు. నిన్న మొన్న దాకా ఈరత్తల కోడలు మన ముంగట కుక్కని పేనోళ్ళ వాడు ఉన్నది. అది ఇప్పుడు చూసినావు భూమి పేరు మీద లేదు, మొత్తం నీ పేరు మీద ఉందన్నాక అది మమ్మల్ని ఎట్లా చూసింది, అది ఎట్లా నవ్వింది, మాకు ఎంత చిన్నతనం అనిపించింది, నీకేం తెలుసే?
భూములు మా పేరు మీద లేవని తెలిసినాక కూడా మమ్మల్ని ఎందుకు తీసుకుపోయినావు? పాస్బుక్లు ఉంటేనే యూరియా బత్తలు వస్తాయని నీకు తెలుసు. అట్లాంటప్పుడు మమ్మల్ని ఎందుకు తీసుకుపోయినావు నీ ఎంబడి? అయినా ఎవరి భూమాలు చేసుకోబట్టి గిన్నేళ్ళు అవుతుంది. మా భూమి మా పేరు పొన్న ఎత్తే ఇలా మాకు కూడా యూరియా బత్తలు వస్తుండే కదా. ఇప్పుడు ఆ రెండు యూరియా బత్తలు తీసుకుపోయి ఏం చల్లుకుంటావు? నీ పొలంలోనైతే చల్లుకుంటావు, మరి మమ్మల్ని ఏం చల్లమంటావు చెప్పక్క?
అగో ఆ భూములు పంచే సంగతి నాకేం తెలిసే, వచ్చినాక బావని అడుగుమనుర్రి మీ మొగళ్ళను.
వాళ్ళ గంత తెలివి ఉంటే మంచినే ఉండు. అయినా ఉన్నదే ఆరు ఎకరాలు. ఆ ఆరు ఎకరాలల్లా మనిషికి రెండు ఎకరాలు వేసుకునే పడుతుంది. ఉన్న భూమి అంతా మీ పేరు పన్ను ఉంచుకునే బదులు మా రెండు ఎకరాలు మాకు రాసి తయ్యపోతుంది కదా. అలా అడిగే తెలివి లేదు, మరి ఫోన్ తీసేద్దామనే ఆలోచన మీకు లేదు.
అడిగిందక్క, కాకపోతే బావగిట్ట జమాబంది అమలైనప్పుడు చేస్తా అన్నాడు, ఈ వరకు వేయలే. కాదక్క మరి లోగుట్టేమని ఉంటే చెప్పరాదే ఇప్పుడే.
చెప్పుర్రక్క, మరి ఉన్న ఆరు ఎకరాలు మీరే ఉంచుకుంటామంటే ఆ ముచ్చట కూడా చెప్పుర్రి, మేము ఒక చిత్తం చేసుకుంటాం ఇక.
అగో ఈ ఒక్కసారి యూరియా బత్తాలు రానందుకే నన్ను అడుగుతారు. అటువైనా తెచ్చుకోలేదానే? అప్పుడు ఇయ్యలేదా?
తెచ్చుకున్నాం అక్క, అప్పుడు షాపులలో మస్తు ఉరియా బత్తాలు ఉన్నాయి, అప్పటికి కొరత ఏర్పడలే. కానీ ఇప్పుడు లేనప్పుడే మనకు అవసరం పడుతుంది. మరి ఇప్పుడు మేమేం చల్లుకోమంటావు పొలాలల్లా? చెప్పు. ఆ ఉన్న ముచ్చట కూడా నువ్వే చెప్పు.
నన్ను అడిగితే నాకేం తెలిసే? బావ గిట్ల వాళ్ళందరూ వచ్చినాక ఆ యూరియా బత్తలు ఆడ పోసి గిన్నెలతో కొలుసుకుంటారో లేకపోతే అదే యూరియా బుక్కుతారో వచ్చినాక వాళ్ళనే అడుగుర్రి. నన్ను అడిగితే నాకేం తెలుస్తుంది?
ఆగో ఏమైందే ఇంకా వాళ్ళ యూరియా బత్తాలు ముచ్చట పెట్టుకుంటే చేస్తారా? ఇంకా అసలు మనసాలంటేమో
పోయిందయ్యా, ఒక పాస్ బుక్ రెండే బత్తాలు ఇచ్చిర్రు.
గట్టెట్లు ఇస్తారే నాకు అర్థం కాదు. ఆరు ఎకరాలు రెండు బస్తాలు ఎడ కలుతాయి చెప్పు? మనం రెండు చల్లుకుంటే వాళ్ళే చల్లుకుంటారు, ఆ రెండు బస్తాలు కూడా మనకు చాలాయి.
మరి నేనేం చేయాలయ్యా? పాస్ బుక్ ఎవరి పేరు మీద ఉందో వాళ్ళకే రెండు బత్తాలు ఇచ్చిర్రు.
ఇట్టే నాకు అర్థం కాదు.
అప్పటి నుండి మీ ఇల్లు పెట్టుకునేది కూడా అందుకే, ఇప్పుడు ఎత్తా అప్పుడు ఎత్తా అనుకుంటే చేసుడే లేకపాయే.
మా రెండు ఎకరాలు మా పేరు పొన్న చేస్తే ఇప్పుడు మాకు కూడా పాస్బుక్లు ఉండు, మాకు కూడా యూరియా బత్తలు వస్తుండే. ఇప్పుడు మా పొలాలలో ఏం చల్లుకోమంటారు? ఏం సమాధానం చెప్పరు?
అప్పటి నుంచి గదే అడుగుతారు. మరి చెప్పు,
ఉన్న భూమి అంతా మీ పేరు పొన్న పెట్టుకొని ఇప్పుడు బాధపడితే ఏం లాభం? చేయాలన్న ఆలోచన పెద్దోళ్ళకు ఉండాలి. ఊకె ఎన్నిసార్లు అడుగుతారు? ఏమన్నా అడుగుకుంటున్నామా మేము?
మాట్లాడమేంది? వాళ్ళు అడుగుతారు కదా, సమాధానం చెప్పు.
అరే నువ్వు కూడా గట్లే మాట్లాడవచ్చు ఏంది? ఇలా రేపు పేపర్ తయారు కావాలంటే వేల వేలు అడుగుతారు. జవాబు అన్నప్పుడు ఇద్దరికి చెప్పిన, అరే ఇద్దరు అప్లికేషన్ పెట్టుర్రా, పాస్బుక్లు అవే దిగత్తాయి అని చెప్తే ఒక్కరు నా మాట వినపాయ. సరే తీయని విఆర్ఓకు ముగ్గురు పేర్లు నేనే అప్లికేషన్ పెట్టిన. వాళ్ళు రాని నీకేం పట్టని విఆర్ఓ అప్లికేషన్ పక్కకు వారేసిండు. గిట్ట చేస్తే మనకు ఆయిక్ అని చెప్పి ఒక్కరి పేరు మీద ఉంచుకున్నా. ఇది కూడా నా తప్పేనా? చెప్పు రావా చెప్పు, మీ సొమ్ము ఏమైనా తింటారా? ఇప్పుడు కూడా రాసిస్తా అని చెప్పనే వాడికి ఖర్చు పెట్టుకోర్రి.
ఏంది బాబు ఇప్పుడేమో కొత్త ముచ్చట మాట్లాడబడుతుంది, పైసలు తీసుకొచ్చుకోరు చేస్తా అంటున్నావు. ఇన్ని రోజులు పొత్తులు చేసిన పైసలేవా? గా పైసలు పెట్టి చేపిర్రి.
పొత్తుల పైసా పొత్తుల పైసలు ఇక్కడ నాకు అర్థం కాదు.
ఇంట్లో అర్థం కాకపోవడానికి ఏమున్నది? అందరం కలిసి ఉన్నప్పుడు వ్యవసాయం అందరం చేసినాం, పొత్తులనే ఎత్తిమి, వచ్చిన పైసలన్నీ మీరే తీసుకుంటారు, మాకేమన్నా ఇచ్చిర్రా?
ఆ లెక్కలని మా తమ్ములకి ఎరికే, వాళ్ళని అడుగుర్రి.
అంటే మీరు అనేది ఏంది? మాకు తెలియకుండా మీ తమ్ముళ్ళు ఖర్చులు పెట్టి ఆ లెక్కలన్నీ మీకు చూపెట్టిరంటారా?
గట్ల కాదావా అనేది మీ పెళ్ళైన కొత్తలో మీ మొగళ్ళు మేము వ్యవసాయం చేయడం వ్యాపారం చేస్తా ఉన్నారు. నీ మొగడు సెల్ ఫోన్ షాప్ పెట్టే, నీ మొగడు బట్టల దుకాణం పెట్టే, ఇద్దరికి ఇద్దరు లాసారు. నువ్వు దీని కట్నం పైసలతోటి అప్పులన్నీ కట్టినా ఆ వాడికాడికి లెక్కలు చూసుకున్నాం మేము. మళ్ళీ ఇప్పుడు కొత్తగా అడుగుతారు.
కొత్త అడుగు లేదు, ఏం లేదు బావా, ఈ లెక్కలన్నీ మాకు తెలియదు. అయింది ఏదో అయిపోయింది. ఇప్పుడున్న ముచ్చట ఏంటంటే మా రెండు ఎకరాలు ఎవరు పేరు పడిన వాళ్ళకి వేసేదాకా మేము ఈ ఇంట్లో ఉండనే ఉండం, మా అవ్వగారింటికే పోతాం. అలాకేం అడిగే తెలివి లేదు, చేద్దామనే ఆలోచన వీళ్ళకి లేదు. మీరే ఖర్చు పెట్టుకోర్రి చేసుకోర్రి అని పడుతుంది. ఆ ముఖ్యంగా మీ తమ్ముళ్ళకి చెప్తే వాళ్ళే చూసుకుంటారు కదా.
మనం మన ఇళ్ళకి పోతారన్నా వాళ్ళకి బుద్ధులు వచ్చి ఆ భూమి మన పేరు పోన చేస్తారే. పా నాడు బట్ట చదువుకొని పోదాం.
గంతే దాయే, ఉండని వాళ్ళే ఉండని.
వాళ్ళు పోయిక్కనే అప్పోజరేమని చెప్పి
భవానీ, సప్న.
దయచేసి మీకు దండం పెట్టి చెప్తాను, అన్నం పెట్టే రైతుని లైన్లలో నిలబెట్టి ఆగం చేయకూడదు. మైకులు కెమెరాల ముందర పెట్టగానే లైన్లలో నిల్చున్నోళ్ళు రైతులు కాదని చెప్పి అవమానించకూడదు. ఏ గవర్నమెంట్ అయినా సరే రైతుల పట్ల ముందు జాగ్రత్త చర్యలు పాటించండి. ఒక రైతుగా ఇదే నా విన్నపం.
సప్నా,
ఏమైందక్క?
ఇంకా ముఖం మార్చుకొని ఉంటానవా అనే? మీరన్నట్టుగానే భూమి రిజిస్ట్రేషన్ చేయించడానికి వేరు కదా బావ వాళ్ళు. జరా నవ్వు ముఖం పెట్టే, పండుగ దగ్గరకు వస్తుంది, మనందరం కలిసి bathukamma వేసి పండుగ చేసుకుందాం.
సరే అక్క, కానీ మరి పువ్వు ఎట్లనే, కలర్ ఎట్లా?
అదానే భవానికి ఫోన్ చేసి చెప్పిన, భవాని కూడా బావలతో వేందిగా రిజిస్ట్రేషన్ దాకా రాంగా కలర్లు పువ్వు అన్ని కొనుక్కరమ్మని చెప్పిన.
మంచి పని చేసినావు అక్క.
మనం ఎప్పటికి ఇట్లనే కలిసి ఉండాలనే, అర్థమవుతుందా? ఆరన్లంటే అక్క చెల్లెల లెక్క, మనం ఎప్పుడు మంది నోట్ల పడద్దే. ఆ రోజు పలానోళ్ళు నన్ను చూసి నవ్వి రక్క నాకు చిన్నతనం అనిపించింది అన్నావు కదా, వాళ్ళ ముందటనే మనం ముగ్గురం కలిసి bathukamma ఆడాలి, వాళ్ళ కళ్ళు మండాలి. సరేనా?
సరే అక్క,
తొందరగా బట్టలు ఎండేసుడు అయిపోయిందా?
అయిపోయింది అక్క.
నేను కూర బంద్ చేస్తా, ఇద్దరం కలిసి సూపర్ మార్కెట్ పోయి పల్లీలు నువ్వులు అవన్నీ తీసుకొచ్చి సత్తులు పట్టాలి.
సరే అక్క, అలా వచ్చే వరకు వేద్దాం.
సరే.
సరే.